మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో టీడీపీ, Janasena, బీజేపీ మూడు పార్టీలు కూటమిగా ఏర్పడ్డాయి. గతంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో విభజన జరిగిన తర్వాత ఏపీలో ఈ మూడు పార్టీలు కూటమిగా ఏర్పడి గెలవడం జరిగింది. ఆ సమయంలో Janasena అధినేత Pawan Kalyan కేవలం మద్దతు తెలిపారు, ఎక్కడ పోటీకి దిగలేదు. కానీ ఇప్పుడు ఈ మూడు పార్టీలు కూటమిలో ఏర్పడి పోటీకి దిగుతున్నాయి. గత రెండు రోజులు ఢిల్లీలో చంద్రబాబు, పవన్, బీజేపీ పెద్దలతో సమావేశాలు నిర్వహించారు. ఈ క్రమంలో పొత్తు ఖరారు చేసుకోవడం జరిగింది. దీంతో ఏపీలో సరికొత్త రాజకీయ వాతావరణం నెలకొంది. పాయింట్ రెండు సున్నా ఒకటి తొమ్మిది కంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ప్రధాన పార్టీలు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నాయి. ఈ ఎన్నికలలో ఎట్టి పరిస్థితులలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోకుండా చంద్రబాబు, Pawan Kalyan జాగ్రత్త పడటం జరిగింది. రెండోసారి వైసీపీ అధికారంలోకి రాకుండా ఇద్దరు నేతలు ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలో బీజేపీతో పొత్తు ఖరారు కావటం సంచలనంగా మారింది. బీజేపీతో టీడీపీ పొత్తు అనంతరం వైసీపీ పార్టీ కీలక నేతలు సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎన్నికలలో చంద్రబాబు ఏనాడైనా ఒంటరిగా పోటీ చేశారా అని మంత్రి Gudivada Amarnath నిలదీశారు. జగన్ను ఎదుర్కోలేక పొత్తులు పెట్టుకుంటున్నారు. విపక్షాల పొత్తు కుయుక్తులను ప్రజలు గమనిస్తున్నారు. విపక్షాలను చూస్తేనే వైసీపీ బలం అర్థమవుతోంది. చంద్రబాబు రాష్ట్రంలో అన్ని పార్టీలతో పొత్తు పెట్టుకున్నారు. పవన్, చంద్రబాబు ఢిల్లీ వీధులలో తెలుగువారి ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టారు అని Gudivada Amarnath మండిపడటం జరిగింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.